ఆంధ్రప్రదేశ్లో తూర్పు కాపులు ఎక్కడ ఉన్నా వారికి ఓబీసీ సర్టిఫికెట్ జారీ చేయాలని తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంక్షేమ సంఘం నాయకులు కోరారు. మైగ్రేషన్ సర్టిఫికెట్ చూపిస్తే వారిని తూర్పు కాపులుగా గుర్తించి ఓబీసీ సర్టిఫికెట్ ఇవ్వాలని సూచించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం కార్యదర్శి మజ్జి రాంబాబు మాట్లాడుతూ తూర్పు కాపులు అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకే పరిమితం చేయవద్దని, తూర్పు కాపు ఉపాధి కోసం రాష్ట్రమంతా విస్తరించి ఉన్నారని తెలిపారు. ఆ అధికారులకు అవగాహన లేక తూర్పు కాపులకు ఓబీసీ సర్టిఫికెట్ జారీ చేసే విషయంలో ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పు కాపులకు ఓబీసీ సర్టిఫికెట్ పర్మనెంట్గా ఇవ్వడంలో ఇబ్బందులు లేకుండా చూసేందుకు పార్లమెంట్ సమావేశంలో కేంద్ర మంత్రికి రామ్ మోహన్ నాయుడును, ఇతర ఎంపీలను కలిసి విన్నవిస్తామని రాంబాబు చెప్పారు.
సపోర్ట్ తోటి అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా మన మినిస్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు పరిగణలోకి వచ్చేవాడు. మాకు ఏంటంటే తూర్పు కాపు అంటే మారుమణులు ఉన్నాయి. భర్త ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో గతంలో 12-13 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు అయిపోవడం వల్ల త్వరగా కాలం చేయడం, శ్రీకాకుళం జిల్లా వాళ్ళనే పరిగణలో తీసుకున్నది ఏ గవర్నమెంట్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా. కానీ తూర్పు కాపులకి ఓబీసీ సర్టిఫికెట్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల దగ్గరికే పరిగణలో తీసుకొని మిగతా జిల్లాల్లో 10 జిల్లాల్లో ఉన్న తూర్పు కాపుల్ని గాలికి వదిలేసి పరిస్థితి ఉంది కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా. గతంలో మేము ఒక 10 సార్లు సూర్యప్రకాష్ గారు కానీ, ఈఎం కూర్మారావు కానీ, నేను కానీ, అలాగే హెచ్ఆర్ మరిడి గారు కానీ, ఇలా పెద్దలందరం కలిపి ఒక 10 సార్లు ఢిల్లీ వెళ్ళి దీని గురించి పోరాటం జరిగింది. అక్కడ మాకు జీవీఎల్ నరసింహరావు గారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. గత గవర్నమెంట్లో తెలుగుదేశం గవర్నమెంట్ 2014-19 వరకు వీడు తూర్పు కాపులు ఎక్కడున్నా కూడా వెనకబడే కులానికి చెందిన వాళ్ళు, కూలీ నాలీ చేసుకున్న వాళ్ళని స్టేట్ గవర్నమెంట్ ఐడెంటిఫై చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జీవో పాస్ చేసి, మరి క్యాబినెట్లో జీవో పాస్ చేసి వీళ్ళు ఎక్కడున్నా కూడా ఓబీసీ అర్హులు అని సెంట్రల్ గవర్నమెంట్కి లేఖ రాయడం జరిగింది. అది తీసుకొని మేము ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ గెహ్లాట్ గారిని కలవడం జరిగింది. కలిసినా కూడా మాకు ఈ వాటి వరకు కూడా ఈ 15-20 సంవత్సరాల నుంచి ఓబీసీ సర్టిఫికేట్ అన్నది జరగట్లేదు. కానీ ఏంటంటే మైగ్రేట్ అయిన వాళ్ళకి మాత్రం ఓబీసీ సర్టిఫికేట్ ఇమ్మని ఓ జీవో పాస్ చేసింది గవర్నమెంట్. ఆ మైగ్రేషన్ సర్టిఫికెట్ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళకే ఇమ్మని ఎప్పుడైతే జీవో పాస్ చేసిందో అక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకొని ఎంఆర్ఓ గారికి ఇచ్చి మేము సర్టిఫికేట్ పొందుతున్నాం. ఈ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, ఓబీసీ సర్టిఫికేట్ ఈ రకంగా చేయించుకోవాలని కూడా ఎడ్యుకేషన్ లేక మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా ఇప్పుడు ఎంఆర్ఓ మారినప్పుడల్లా వాళ్ళకి అవగాహన లేక జీవో ఉన్నా కూడా మేము మైగ్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకున్నా కూడా ఏమన్నా నినాదం జరుగుతుంది. మొన్న రీసెంట్గా కూడా లాస్ట్ టైం ఎంఆర్ఓ గారు రాజమండ్రి, పాలకొల్లు, అలాగే నిడదవోలు ఏరియా ఎంఆర్ఓ అందరూ కూడా పోయినసారి ఎంఆర్ఓ అందరూ కూడా ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంఆర్ఓలు ఏమో మైగ్రేషన్ సర్టిఫికేట్ ఉన్న ఎవరైతే తేవడం జరిగితే మేము మినిస్టర్ దుర్గేష్ గారిని అలాగే రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే వాసు గారు చెప్పడం జరిగింది. వెంటనే వాసు గారు స్పందించి కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి పంపించడం జరిగింది. వాళ్ళు స్పందించి సానుకూలంగా ఆ జీవో తీసి అందరు ఎంఆర్ఓ జిల్లాలో అందరు ఎంఆర్ఓలు కూడా చెప్పడం పంపించడం జరిగింది. ఇలా ప్రతిసారి ఎంఆర్ఓ గారు మారినప్పుడల్లా కొంతమంది సర్టిఫికేట్ ఇచ్చి లబ్ధి పొందుతున్నారు, కొంతమంది లేక ఇబ్బంది పడుతున్నారు. ఎనీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ చదువుల్లో కానీ మా వాళ్ళు ఓబీసీ సర్టిఫికేట్ లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది మేము సెంట్రల్ గవర్నమెంట్తో గ్యారంటీగా పోరాడుతున్నాం. ఈసారి మాకు మన అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు మొన్న మన రామ్మోహన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడితే నెక్స్ట్ పార్లమెంట్ సెక్షన్స్లో మీరు రండి, ఖచ్చితంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి కూడా అవగాహన ఉంది. ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళడం జరిగింది ఉంది కాబట్టి వీళ్ళిద్దరి నుంచి లెటర్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ ఎంపీలందరినీ పట్టుకొని ఇది చేయడానికి మేము అందరం కూడా కష్టపడుతున్నాం, ట్రై చేస్తున్నాం, అవట్లేదు. ఈసారి.